లోపల వెళ్ళిపోండి madam. I D only I D card. Madam.
నేను
జాలిగాం విఘ్నేష్ అనే నేను భువనగిరి మున్సిపల్ కౌన్సిల్ సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
मैं मैं साइमा भुवनगिरी म्युनिसिपल काउंसलर के रुकन की हैसियत से कानून के ज़रिए क़याम शुदा हिंदुस्तान के क़याम पर सच्ची अहद और वफ़ादारी रखने का हलफ़ लेती हूँ और ये कि मैं जो अहद संभालने वाली हूँ उसे भारत की खुद मुख्तारी और इस्तिक़ाक़ के ताबे वफ़ादारी के साथ अंजाम दूँगी। ख़ुद को गवाह जान कर के अपनी ज़िम्मेदारियों को जान गवाह करके हलफ़ लेती हूँ।
నేను గంజి శ్రీవాణి అను నేను భువనగిరి మున్సిపల్ కౌన్సిల్ సభ్యునిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
నేను
ఎండి లయక్ అహ్మద్ అనే నేను భువనగిరి మున్సిపల్ కౌన్సిల్ సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదని నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సగం వీడియో అయిపోయిన తర్వాత మధ్యలో వస్తే ఏం చేస్తారా?
నేను
నేను తంగళ్లపల్లి శ్రీవాణి అను నేను భువనగిరి మున్సిపల్ చైర్పర్సన్ వైస్ చైర్మన్ పర్సన్గా ఎన్నికైన నేను నా అష్టదైవంపై ప్రమాణం చేస్తూ, దృఢ సంకల్పంతో ధృవీకరిస్తూ, నా అధికారిక విధుల నిర్వహణలో నాకు తెలిసిన తెలిసి లేదా నా దృష్టికి వచ్చే ఏ ఏ విషయమైన నిధుల నివారణకు అవసరమైన సందర్భాలలో తప్ప ఏ వ్యక్తికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలియజేయను లేదా వెల్లడించిన ప్రమాణం చేస్తున్నాను.
నేను పోచంశెట్టి మంజుల అనే నేను భువనగిరి మున్సిపల్ మున్సిపల్ కౌన్సిల్ వైస్ చైర్మన్గా ఎన్నికైన నేను నా ఇష్ట దైవం పైన ప్రమాణం చేస్తూ దృఢ సంకల్పంతో ధృవీకరిస్తూ నా అధికారిక విధుల నిర్వహణలో నాకు తెలిసి లేదా నా దృష్టికి వచ్చే ఏ విషయమైనా నిధుల నిర్వహణకు అవసరమైన సందర్భాలలో తప్ప ఏ వ్యక్తికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలియజేయనని వెల్లడిస్తూ ప్రమాణం చేస్తున్నాను.
ఎవరు అడ్డం రాకండి. తిరిగి నమస్కారం పెట్టు, నమస్కారం పెట్టు. మీరు ఇటు రాకండి, ఫస్ట్ చెప్తున్నా. ఓకే,
ఇతర మా మిగతా కౌన్సిలర్లు అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేసిండ్రు. వారందరికీ కూడా ఇరవై రెండు మంది కౌన్సిలర్లు, ఇద్దరు కాంగ్రెస్ అభ్యర్థులు కూడా ఇండిపెండెంట్లుగా నిలబడినరు. అక్కడ పరిస్థితుల వల్ల వాళ్ళు వాళ్ళు గెలిచినారు. ఇంకా ముగ్గురు ఇండిపెండెంట్లు కూడా, ఇంకిద్దరు ఇండిపెండెంట్, అంటే మొత్తం ఇరవై నాలుగు మంది, ఇరవై ఆరు మంది తోటి ఈరోజు సపోర్ట్ తోటి మరి కాంగ్రెస్ అభ్యర్థి అంటే అవుట్ ఆఫ్ థర్టీ ఫైవ్లో ఇరవై ఆరు మంది ఒక పక్కగా ఉన్నారంటే ఇది కాంగ్రెస్ బలం. ఈరోజు ఉమ్మడి నల్గొండ అంటే కాంగ్రెస్ కంచుకోట. ఈరోజు భువనగిరి అంటే కొంచెం అంతకుముందు జర ఇది ఉండేది, కానీ ఈరోజు భువ భువనగిరి కూడా కాంగ్రెస్ కంచుకోటగా నిలబడ్డది. అంటే వన్ సైడ్గా ఒక స్వీప్ అయింది ఎలక్షన్ మొత్తం భువనగిరి మున్సిపాలిటీ. అక్కడ పోచంపల్లి మున్సిపాలిటీ కూడా కైవసం చేసుకున్నాం. చాలా సంతోషం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన చేస్తున్న వివిధ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసే కార్యక్రమాలు మరి చాలా గొప్పగా పోతున్నాయి. ప్రజలు హర్షిస్తున్నారు. గ్రామ పంచాయతీలో మేము అరవై ఐదు శాతం వరకు గెలిచినాం, మేము అరవై అరవై శాతం. ఈరోజు దాదాపు తొంభై శాతం వరకు కూడా మున్సిపాలిటీలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటున్న సందర్భం. ఉమ్మడి నల్గొండ అయితే దాదాపు వంద శాతం, మనం దక్షిణ తెలంగాణ అనుకుంటే నేను దాదాపు అంతటా కూడా ఇదే పరిస్థితి ఉండొచ్చు. వంద శాతం మున్సిపాలిటీలు కైవసం చేసుకునే పరిస్థితి ఎక్కడన్నా ఒకటి అర పోయి ఉండొచ్చు. సో ఇది చాలా సంతోషకరమైన వాతావరణం. మరి దీనివల్ల ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు, మరి మీ ఎమ్మెల్యేలను కూడా ఇంకా బాగా, మా కౌన్సిలర్లు కూడా ఇక్కడ ఇంకా బాగా పని చేయడానికి వీలుంటుంది.
ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం నుంచి కూడా నిధులు ఇంకా ఎక్కువ తీసుకురావడానికి, ఇంకా ధైర్యంగా ప్రజలకు మేలు చేసే కార్యక్రమం మరి మేము చేస్తాం. గెలిపించిండ్రు, మరి గెలిచినాక అభివృద్ధి చేసేది మా బాధ్యత, గెలిపించే బాధ్యత వాళ్ళదని చెప్పినాం. మరి అభివృద్ధి చేసే మా బాధ్యత మాది అన్నాం. ఎమ్మెల్యేగా గెలిచినాక కూడా మరి నలభై ఏళ్ల చరిత్ర తిరగరాసినాం భువనగిరి నియోజకవర్గంలో. ఈరోజు అట్లనే నలభై ఏళ్ల చరిత్ర మళ్ళొక్కసారి తిరగరాసినాం భువనగిరి మున్సిపాలిటీ. ఎప్పుడు గిన్ని స్థానాలు గెలవలే, ఎప్పుడు కూడా గెలవలే. సో ఇది రికార్డ్ మెజార్టీ భువనగిరి మున్సిపాలిటీ వన్ వేలో పోయింది. సో చాలా సంతోషం. మరి టీఆర్ఎస్ పార్టీ అయితే మొత్తం పతనమైంది అన్నట్టే. ఆ నాలుగు ఏదో గెలిచిర్రు, నాలుగు సీట్లు. సో మా ఇరవై ఆరు ఎక్కడ, నాలుగు ఎక్కడ. మరి భారతీయ జనతా పార్టీ కూడా సరే వాళ్ళు ఏదో చెప్తా ఉంటారు కానీ వాళ్ళు నాలుగుకే పరిమితమయ్యారు. టీఆర్ఎస్ అయితే ఇంటి ఇంటికి పంపించారు, అసెంబ్లీలు ఇంటికి పోయారు, ఇంటికి పంపించే కార్యక్రమం అయింది, పార్లమెంట్లో డిపాజిట్ పోయినాయి. ఈరోజు మున్సిపల్ ఎన్నికల్లో కూడా మరి వాళ్ళు చేసిన తప్పిదనాల వల్ల, వాళ్ళు చేసే ఫోన్ ట్యాపింగ్ల వల్ల కానీ, వాళ్ళు చేసిన అవకతవకలు ఏదైతే కూలిపోయే కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు కట్టడం అయిపోయింది, అవన్నీ చేసి అవన్నీ మరి తెలంగాణ ప్రజలను ఇంత ఇబ్బంది పెట్టి ఇంత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి విచ్ఛిన్నం చేసి మరి చేసినప్పటికీ మరి ప్రజలు బుద్ధి చెప్తే కూడా ఇంకా మేకపోతు గాంభీర్యం చూపెడుతూ ఇంకేదో ప్రగల్భాలు పలుకుతారు. కానీ ఈ మున్సిపల్ ఎన్నికలతోటి వాళ్ళకి శాశ్వతంగా ముగింపు మరి ప్రజలు పలికినరని మేము భావిస్తా ఉన్నాం. ఎనీవే thank you Bhuvanagiri పట్టణ ప్రజలకు, పోచంపల్లి. అది ఇంకొక విషయం కూడా ఈడ ఇంకొక విషయం ఇంపార్టెంట్ ఈనాడు ఈడ భువనగిరి మున్సిపాలిటీ కూడా ఇది రెండున్నర ఏళ్ళ అగ్రిమెంట్. ఇది రెండున్నర ఏళ్ళు మరి తంగళ్లపల్లి శ్రీవాణి చైర్మన్ గా, మరి అట్లనే ఈడ యాక్చువల్గా ఏంటంటే ఒక జనరల్ అవకాశం ఉండే, జనరల్లో ఒక ఓసీ మహిళకు కూడా అవకాశం ఉండే, ఆ విధంగా కూడా ఒక ఆలోచన చేసినాం. కాకపోతే ఆమె యంగ్స్టరు, మరి శ్రీవాణి కూడా ఇక్కడే ఉంది, ఆమె కొంత బాధ వెలుబుచ్చింది. ఎందుకంటే శక్తి వనరులు అన్ని కూడా కొంత ముందుకు పోయింది. ముందుకు పోయినాక ఇక్కడ పట్టణ వాతావరణం, ఎందుకంటే ప్రజాభీష్టం మేరకే ఎవరమైనా పనిచేయాలి, ఆ అభిష్టం మేరకు తలొగ్గే పని కూడా చేసినాం. బట్ కొంత సందర్భం తర్వాత అవకాశం ఇస్తామని కూడా ఈరోజు అందరి సమక్షంలో మా కౌన్సిలర్ల సాక్షిగా మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే సమాజంలో ఉన్న ఏ ఒక్కరికైనా వాళ్ళకి తగిన గుర్తింపు ఉండాల్సిందే, బాధ్యత ఉండాల్సిందే. మనము ఇక వాళ్ళ ఎవరిని పట్టించుకోమంటే మాత్రం అది కూడా తప్పు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆమెకు కూడా వస్తుంది అవకాశం. This agreement is for two and half two and half years. Okay, ఓకేనా?
Sir, గత ప్రభుత్వం చేపట్టి అర్ధాంతరంగా ఆపేసినటువంటి పనులు.